ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్రావరుణా ప్రాతరస్వినా ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమముతరుద్రం హువేమ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, president, Vedas World Inc. మేము చెప్పినట్టుగా సూర్యుడి మీద వేద మంత్రాలు వాటి యొక్క రీసెర్చ్ మేము బయటికి తీసుకొస్తున్నాం ఒక్కొక్కటిగా. ముందుగా అసలు నాసా వాళ్ళు ప్రయోగించిన నాసా ప్రోబ్ ఏదైతే సోలార్ Parker Solar Probe అని ఉందో దాని విశేషాలు తెలుసుకుందాం. అసలు అది ఎలా వెళ్తుంది, ఏం చేస్తుంది, నాసా వాళ్ళు పెట్టిన వీడియోస్ అన్ని చూపిస్తాను. ఆ తర్వాత మనము వేద మంత్రాలు ఎలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోదాము. కొన్ని ఎందుకంటే వందల వేద వేల మంత్రాలు ఉన్నాయి. సో అవి చాలా క్షుణ్ణంగా పరిశీలించి వాటిని ఒక వైజ్ఞానిక దృష్టితో మీకు అందజేస్తాను. సో తద్వారా మీకు వేదంలో ఎంత జ్ఞానం ఉంది, ఆ జ్ఞానం ద్వారా మనము ఎలా సులువుగా ఆ విషయాలు తెలుసుకోవచ్చు అనే విషయం మనకు బోధపడుతుంది. ప్రస్తుతం నాసా వాళ్ళు ప్రయోగించిన Parker Solar Probe ఎలా ఉంటుంది, ఏం చేస్తుంది అన్న విశేషాలు తెలుసుకుందాం. ఇదండి మన నాసా వాళ్ళు సోలార్ సిస్టమ్ ఎక్స్ప్లోరేషన్ అని చెప్పి ఒక వెబ్సైట్లో ఇచ్చారు వాళ్ళది. ఆ లెక్క ప్రకారము Sun అన్నది ఇట్లా ఉంటుందని, ఆ తర్వాత ఇది ఎల్లో డ్వార్ఫ్ అని దాని స్టార్ టైపు, అంటే సూర్యుడు ఒక నక్షత్రం అని వాళ్ళ వాళ్ళ ఉద్దేశం కాబట్టి స్టార్ టైప్ ఎల్లో డ్వార్ఫ్ అని ఇచ్చారు. తర్వాత ఏజ్ నాలుగు పాయింట్ ఐదు బిలియన్ ఇయర్స్ అయింది ఈ సూర్యుడు పుట్టి అని వాళ్ళ యొక్క అంచనా. డిస్టెన్స్ ఫ్రమ్ గెలాక్టిక్ సెంటర్ అంటే మనది మిల్కీ వే, దానిలో ఆ మిల్కీ వే పాలపుంతలో పాలపుంత అంతా తీసుకుంటే దాని నుంచి, అంటే దాని యొక్క మధ్య భాగం నుంచి, సెంటర్ నుంచి ఈ సూర్యుడు అన్నవాడు ఇరవై ఆరు వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాడు. లైట్ ఇయర్స్ అంటారు. అంటే ఒక లైట్ ఇయర్ అంటే ఎంత డిస్టెన్స్ అంటే కాంతి ఒక సంవత్సరంలో ఎంత దూరం ప్రయాణించగలదో అంత దూరాన్ని మనము కాంతి సంవత్సరం అంటాం అనమాట. ఇది ఇరవై ఆరు వేల కాంతి సంవత్సరాలు, అంటే ఇరవై ఆరు వేల సంవత్సరాలు పడుతుంది ఒకవేళ పాలపుంత మధ్య నుంచి మనకి ఒక కిరణము Sun దాకా రావాలి అంటే, సూర్యుడి దాకా రావాలంటే. సో ఇప్పుడు నేను ఈ సమయంలో చెప్తున్నది ఈ Sun గురించి సోలార్ సిస్టమ్ ఎక్స్ప్లోరేషన్ అనేది నాసా వాళ్ళ వెబ్సైట్లో చూసి చెప్తున్నప్పుడు కుడివైపున కింద చూడండి, మీకు టోటల్ సోలార్ ఎక్లిప్స్, అమెరికాలో టోటల్ సోలార్ ఎక్లిప్స్ రావడానికి ఇంకా మూడు సంవత్సరాల తొంభై రోజులు ఇరవై ఒక్క గంటలు ముప్పై నాలుగు నిమిషాలు నలభై ఐదు సెకండ్లు అట్లా తగ్గుతోందన్నమాట ఇంకా. సో ఇలా మీకు వాళ్ళ గణనం ఇస్తున్నారు, ఎప్పుడు సోలార్ ఎక్లిప్స్ వస్తుంది, మళ్ళీ సూర్యగ్రహణం ఎప్పుడు రాబోతోంది, అంటే సంపూర్ణ సూర్యగ్రహణం ఎప్పుడు రాబోతోంది, అది కూడా అమెరికాలో అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో ఇదండి ఈ Sun గురించి. మనం కనుక ఈ వెబ్సైట్కి వెళ్తే, మీరు నాసా వాళ్ళ వెబ్సైట్కి వెళ్తే ఇలాంటివన్నీ మీకు చాలా దొరుకుతాయి, చాలా ఎక్స్ప్లెనేషన్స్ దొరుకుతాయి అనమాట. అంటే మనం ఒక బ్రీఫ్గా అసలు ఏంటి అని తెలుసుకుందుకు ఇది చూసామండి. ఇప్పుడు మనము Sun యొక్క కాన్స్టిట్యూషన్, అసలు దాని స్ట్రక్చర్ ఏంటి అన్నది నాసా వాళ్ళు ఇచ్చిన దాన్ని చూస్తున్నాం మనము. ఇప్పుడు కుడివైపున మీకు కనిపిస్తున్న ఈ బొమ్మలో the corona అని రైట్ హ్యాండ్ సైడ్ కార్నర్లో ఇచ్చాడు. అంటే Sun యొక్క ఉపరితలి భాగానికి పై భాగం అన్నమాట అది. The ionized elements within the corona glow in the X-ray and extreme ultraviolet wavelengths. NASA instruments can image the sun's corona at these higher energies since the photosphere is quite dim in these wavelengths. ఏమంటారంటే ఈ కరోనా భాగాన్ని నాసా వాళ్ళు ఇమేజ్ చేయగలుగుతున్నారు, ఫోటోలు తీయగలుగుతున్నారు. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చే రేడియేషన్ అంతా ఎక్స్రేస్ ఎక్స్ట్రీమ్ అల్ట్రావైలెట్ వేవ్ లెంత్స్లో ఉంటుంది కాబట్టి మనము ఆ గ్లోని ఈజీగా తీయచ్చు ఫోటో. మిగతా వేవ్ లెంత్స్ అన్నీ డిమ్గా ఉన్నాయి కాబట్టి ఆ వేవ్ లెంత్లో మనం ఫిల్టర్స్ పెట్టుకుంటే కనుక ఆటోమేటిక్గా దాన్ని ఫోటో తీయచ్చు అనమాట. సో అది సో మొత్తానికి సన్కి పై భాగంలో ఉన్నది కరోనా అనమాట. అంటే ఆ చివరికి సన్కి ఎడ్జ్ ఎడ్జ్ దాటిన తర్వాత ఉండేది, ఫోటోస్ఫియర్ దాటిన తర్వాత. ఇంకా లోపలికి వెళ్తే the convention zone అని ఒకటి చూపిస్తున్నారు లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి. Energy continues to move towards the surface through the convection currents of heated and cooled gas in the convection zone. ఇక్కడ హీట్ అవుతున్న గ్యాస్ బయటికి మూవ్ అవుతూ కూల్ అవుతుంటుంది. కూల్ అవుతున్నప్పుడు రేడియేషన్ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఇచ్చేస్తుంది అనమాట. Energy continues to move towards the surface through convection currents of heated and cooled gas in the convection zone. ఇది చెప్పిన తర్వాత మనము కాస్త కిందకి వెళ్ళి చూద్దాము ఏముంటుంది అని తెలుస్తుంది మనకి. సో Sun సెంటర్ కూడా చూపిస్తున్నాడు. సో మనకి Sun స్కోర్ ఇప్పుడు right hand side sun's core అని ఇచ్చాడు చూడండి. యారో మార్క్ ఎక్కడ పాయింట్ చేస్తుంది, సెంటర్ ఆఫ్ the sun అనమాట. Energy is generated by thermonuclear reactions creating extreme temperatures deep within the sun's core. అక్కడ మనకి న్యూక్లియర్ రియాక్షన్స్ జరుగుతున్నాయి. దాని మూలంగా న్యూక్లియర్ ఫిజన్, ఫ్యూజన్ ఇలాంటి కార్యక్రమాలు న్యూక్లియర్ థర్మోన్యూక్లియర్ రియాక్షన్స్ అంటారు. థర్మోన్యూక్లియర్ అంటే టెంపరేచర్తో కూడినటువంటి రియాక్షన్స్ అనమాట. టెంపరేచర్తో కూడినటువంటి రియాక్షన్స్ జరిగితేనే అక్కడ మనకి ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ ఎనర్జీనే మనకి ఇప్పుడు Sun నాలుగు దిశలా అన్ని దిశలా అది వ్యాపిస్తూ మనకి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ రూపంలో బయటకు వస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి థర్మోన్యూక్లియర్, ఎందుకంటే టెంప హై టెంపరేచర్స్ ప్రొడ్యూస్ అయితేనే హై ప్రెషర్స్ క్రియేట్ అవుతాయి. హై ప్రెషర్స్ హై టెంపరేచర్స్ ఉంటేనే మీకు అక్కడ థర్మోన్యూక్లియర్ రియాక్షన్ పాసిబుల్ అవుతుంది అనమాట, లేకపోతే పాసిబుల్ కాదు. అందుకని హై ప్రెషర్, ఎందుకంటే Sun యొక్క డయామీటర్ చాలా పెద్దది కాబట్టి ఉన్న గ్యాసెస్ అన్నిటి ఒత్తిడికి సెంటర్లో హై ప్రెషర్స్ ఏర్పడతాయి. అలాంటి చోటే మీకు థర్మోన్యూక్లియర్ రియాక్షన్ పాసిబుల్ అవుతుంది అనమాట. సరే, left side the radiative zone అని ఇచ్చాడు. Energy move slowly outward, taking more than one hundred and seventy thousand years to radiate through the layer of the sun known as the radiative zone. ఆ కోర్ తర్వాత వచ్చేది రేడియేటివ్ జోన్ అంట. ఆ రేడియేటివ్ జోన్ నుంచి ఎనర్జీ బయటికి బయటి వైపు రావడానికి దాదాపు ఒక లక్ష డెబ్బై వేల సంవత్సరాలు పడుతుంది అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే అన్ని సంవత్సరాలు తీసుకుంటుందంటే ఎంత డిస్టెన్స్ అది ట్రావెల్ చేయాలో చూడండి. అయితే ఇప్పుడు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ యాక్చువల్గా చాలా హై స్పీడ్తో వెళ్ళిపోతాయి. ఒక లక్ష డెబ్బై వేలు ఇయర్స్ తీసుకోవడం జరగదు, కానీ అవి back and forth back and forth వెళ్తూ ఉంటాయి అనమాట. అంటే బౌన్స్ బ్యాక్ అవుతుంటాయి అనమాట. అందుకోసము ఆ టైం తీసుకుంటుంది అనమాట. సో మనకిప్పుడు Sun నుంచి వచ్చే రేడియేషను దాదాపు ఎనిమిదిన్నర నిమిషాలు ఏమో తీసుకుంటుంది ఎర్త్ మీదకి రావడానికి. కానీ అది ఫోటోస్ఫియర్ నుంచి వస్తుంది. ఆ లోపల జరిగే కార్యక్రమం కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి నడుస్తోందని చూ చూపిస్తున్నాడు అనమాట. కిందకి ఇంకా కిందకి వెళ్తే మనకి the chromosphere, right side చూడండి, క్రోమోస్ఫియర్ అని ఉంది. The relatively thin layer of the sun called the chromosphere is sculpted by magnetic field lines that restrain the electrical electrically charged solar plasma. అంటే మనకి ఈ ఎలక్ట్రికలీ చార్జ్డ్ సోలార్ ప్లాస్మా ఏదైతే ఆ పరిధిలో ఉందో దాన్ని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లైన్స్ రిస్ట్రైన్ చేస్తున్నాయి, ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోకుండా. ఎందుకంటే మ్యాగ్నెటిక్ లైన్స్ ఆఫ్ ఫోర్స్ ఉన్నప్పుడు ఎలక్ట్రిక్ లైన్స్, ఎలక్ట్రికల్ ఛార్జెస్ ఏమవుతాయంటే వెళ్తున్న డిరెక్షన్ నుంచి డీవియేట్ అవుతాయి. సో బయటికి వచ్చే ఛార్జెస్ కాస్త డీవియేట్ అయ్యి మళ్ళీ లోపలికి వెళ్తుంటాయి అన్నమాట. Occasionally larger plasma features called prominences form and extend far into the very tenuous, tenuous and hot corona, sometimes ejecting material away from the sun. సరే, కొన్ని మెటీరియల్స్ మటుకు Sun నుంచి బయటికి ఎజెక్ట్ చేయడానికి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది ఈ ఈ ప్రాంతంలో ఈ క్రోమోస్ఫియర్లో జరుగుతుందని చూపిస్తున్నాడు. ఇంకా లెఫ్ట్ సైడ్ డౌన్కి వస్తే coronal streamers. The outward flowing plasma of the corona is shaped by magnetic field lines into tapered forms called coronal streamers, which extend millions of miles into space. అది మీకు అక్కడ Sun రేస్ లా కనిపిస్తున్నాయి అవన్నీ కూడా ప్లాస్మా ఆఫ్ the corona అనమాట. ప్లాస్మా అంటే మనకి పాజిటివ్ నెగిటివ్ ఛార్జెస్తో ఏర్పడిన సబ్స్టెన్స్ అనమాట. సో అయాన్స్తో ఏర్పడింది ప్లాస్మా అంటాము. ఆ ప్లాస్మా మీకు ఒక రేడియేషన్ లాగా బయటకు వస్తుంది. అది మిలియన్స్ ఆఫ్ మైల్స్, Sun నుంచి మిలియన్స్ ఆఫ్ మైల్స్ దూరం దాకా ఆ కరోనల్ స్టీమర్స్ ఉంటాయి, స్ట్రీమర్స్ ఉంటాయి అని చెప్తున్నారు అనమాట. ఇదండి Sun యొక్క స్ట్రక్చరు. తర్వాత Sun ఎంత డిస్టెన్స్లో ఉంది, ఇది ఈనాటి సైన్స్ మనకి చెప్తోంది. ఇది నాసా ప్రోబ్ని ఆగస్ట్లో ఆగస్ట్ టూ ట్వంటీ ఎయిటీన్లో ప్రయోగించిన సందర్భంలో నాసా వాళ్ళు రిలీజ్ చేసిన వీడియో ఇది. ఇప్పుడు మీరు ఇమేజ్లో చూస్తున్నది నాసా వాళ్ళది హీలియోఫిజిక్స్ స్పేస్ క్రాఫ్ట్ ఫ్లీట్. అంటే అనేకమైన హీలియోఫిజిక్స్ కోసం, అంటే Sun గురించి రీసెర్చ్ చేయడం కోసం ఎన్నో ప్రయోగాలు వాళ్ళు చేశారు. ఆ ప్రయోగాలు చేసిన శాటిలైట్స్ కానీ స్పేస్ క్రాఫ్ట్స్ కానీ ఇమేజెస్ అన్నీ పెట్టారు చూడండి. ఇక్కడేమో సెంటర్లో ఇక్కడ ఇక్కడ బ్లూ కలర్లో ఉన్నది అర్త్ అనమాట, ఇక్కడ Sun, ఈ రకరకాల ప్రోబ్స్ అని ఉన్నాయి. ఇక్కడేమో Parker Solar Probe, ఇగో ఇది సన్కి అత్యంత సమీపంగా వెళ్తోంది. నాలుగు మిలియన్ మైళ్ళ దూరం దాకా వెళ్ళి అక్కడ రీసెర్చ్ మొదలు పెడుతుంది అది. ఇప్పుడు మీరు కరోనల్ మాస్ ఎజెక్షన్ అంటే Sun నుంచి, Sun కరోనా నుంచి మాస్ ఎజెక్షన్ జరుగుతుంది. అంటే అనేకమైన పదార్థాలని Sun వెదజల్లుతుంది. అది మన ఎర్త్ చూడండి, చిన్న బంతి ఇట్లా మూవ్ అవుతుంది కదా ఇక్కడ, దాని చుట్టూ చూడండి ఇక్కడ వలయాకారంలో ఇలా డీవియేట్ అయిపోతున్నాయి ఆ మాస్ అంతా. ఎందుకంటే ఎర్త్కి ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది, ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని తట్టుకోలేక అవి పక్క జరిగిపోతాయి అన్నమాట, డీవియేట్ అవుతాయి. ఇది Sun ఎర్త్ యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్, దాని చుట్టూ ఇట్లా వెళ్ళిపోతున్నాయి ఈ కరోనల్ మాస్ ఎజెక్షన్. సో దీని గురించి, ఈ కరోనల్ మాస్ గురించే రీసెర్చ్ చేయడానికి పార్కర్ ప్రోబ్ను ప్రయోగించారు. ఇక్కడ మనకు ఒక వీడియో ఉంది. దీనిలో నాసా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, at its closest approach on November fifth called perihelion, Parker Solar Probe reached a top speed of two hundred thirteen thousand two hundred miles per hour. అంటే ఏంటంటే రెండు లక్షల పదమూడు వేల రెండు వందల మైళ్ళ పర్ అవర్తో ఆ స్పీడ్తో ఆ Parker Solar Probe వెళ్ళిందట. ఇది ఒక కొత్త రికార్డ్ అంటున్నారు. ఇది సన్కి అప్రోచ్ అవుతున్న కొద్దీ Sun అట్రాక్షన్ మూలంగా విపరీతమైన స్పీడ్ ఉంటుంది దానికి. సో ఇది నవంబర్ ఫిఫ్త్ చేరింది. అది చాలా బాగా పనిచేస్తోంది. The beacon indicated status A, the best of all possible status signals. So ఇది వాళ్ళు చెప్పేది ఏంటంటే పాసిబుల్ స్టేటస్ సిగ్నల్స్ ఏదైతే ఉందో ఇప్పటిదాకా అది బెస్ట్ అంటున్నారు. సో నవంబర్ సెవెంత్ నాడు తెలిసిందట ఇది. Meaning that Parker Solar Probe was operating well with all instruments running and collecting science data, and if there were any minor issues they were resolved autonomously by the spacecraft. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా స్పేస్ క్రాఫ్ట్ దాని అంతటా అదే సరి చేసుకుపోతుందట. ఎంత వండర్ఫుల్ చూసారా, సన్కి సమీపంగా వెళ్ళిపోతోంది. సో ఇప్పుడు ఆ వీడియోను ఒకసారి చూద్దాం మనం. చూసారా ఆ Parker Solar Probe ఎలా తిరుగుతోందో.
దాని సిగ్నల్స్ మన ఎర్త్ వైపుకి ఎలా పంపిస్తుందో చూసారా? అది Sun నుంచి కలెక్ట్ చేస్తున్న డేటా అంతా మనకి సిగ్నల్ రూపంలో పంపించేస్తుంది అనమాట. సో అది చక్కటి వీడియోల ద్వారా మనకి నాసా వాళ్ళు ఇచ్చారు. బంగారు వర్ణంలో సూర్యుడు ఎలా మెరిసిపోతున్నాడో చూసారా? ఇది నాసా వాళ్ళది వీడియో. చాలా బాగున్నాయి కదండి. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే in situ measurements from various spacecraft enable scientist to see how things change with time as they flow past Parker and out through the solar system. అంటే ఈ స్పేస్ క్రాఫ్ట్స్ ఏవైతే నాసా వాళ్ళు చాలా ఉన్నాయో అవి మన ఈ పార్కర్ డిఫరెంట్ పొజిషన్స్లోకి వచ్చినప్పుడు, డిఫరెంట్ యాంగిల్స్లో చూసినప్పుడు వాళ్ళకి ఏమిటి ఈ సిచ్యువేషన్ అని అర్థం అవుతుంది అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ నుంచి వాళ్ళు అనలైజ్ చేయడానికి వీలవుతుంది అనమాట. ఆ వీడియోని ఇప్పుడు మీరు చూసారు. ఇప్పుడు మీరు చూస్తున్న డయాగ్రామ్లో Parker Solar Probe ఎట్లా ప్రయాణం చేస్తుంది, ఎట్లా అబ్జర్వ్ చేస్తుంది అని చూపించటం కోసము ఈ డయాగ్రాము. ఇక్కడ మీరు ఈ Parker Solar Probe ఇక్కడ నుంచి ఇట్లా ఎలిప్టికల్ ఆర్బిట్లో ఇట్లా తిరిగి ఇట్లా వెళ్తుంది అనమాట. అయితే ఇప్పుడు two thousand eighteen two sixty six అంటే two sixty sixth day of two twenty eighteen అంటే ఇప్పుడు మనకి ఆగస్ట్ మంత్ వచ్చేటప్పటికి ఎయిట్ మంత్స్ అవుతుంది. Eight thirty or about two forty అనుకుంటే మిగిలిన రోజులు ఆగస్ట్ లోపల మంత్ లోపల అనమాట. సో ఇట్లా మనకి ఆగస్ట్ అయిపోయే సమయానికి దాని పొజిషన్ ఏమిటి అన్నది చూపిస్తూ మనకి ఇక్కడ day days number of days పెరుగుతూ ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చేదాకా చూపిస్తాడు. అది ఈ వీళ్ళు అప్పటిదాకా రికార్డ్ చేశారు, ఎన్ని రోజుల దాకా రికార్డ్ చేశారు, అన్ని రోజుల దాకా. సో మనం ఒకసారి చూద్దాం దీన్ని. ఇప్పుడు చూసారా, ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తూ ఇలా వెళ్తోంది. ఇలా ఇక్కడ నెంబర్ ఆఫ్ డేస్ పెరుగుతున్నాయి, two seventy seven, two seventy eight ఇట్లా. సో అది అట్లా దగ్గర దగ్గరకు వస్తుంది. ఇది Sun అనుకోండి, Sun దగ్గరగా వస్తుంది అనమాట. So two ninety, two ninety one, two ninety two ఇట్లా పెరుగుతున్నాయి డేస్. పెరుగుతుంటే అలా ప్రయాణం చేస్తుంది. ఇంత చక్కగా ఈ వీడియో ఇచ్చి మనకి నాసా వాళ్ళు చాలా పుణ్యం కట్టుకున్నారు. మనం దీన్ని మనం చూడగలుగుతున్నాం, అద్భుతమైన విషయాలు మనము తెలుసుకోగలుగుతున్నాం. అలానే వేదంలో ఏముందో మనం మున్ముందు తెలుసుకుంటాం. తద్వారా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఓ.